ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము గమనించినట్లయితే ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడుగాని ఎవడునూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు అన్న వచనము ప్రకారము భూమి మీద బాగానే ఉంది కదా, అక్కడికి తీసుకుపోవడం ఎందుకు అని ఆలోచన చేస్తున్నారా? ప్రియులారా, నోహావు కాలములో నీటితో లోకం నాశనము చేయబడింది. ఇప్పుడైతే భూమి అగ్నిచేత కాల్చివేయబడుతుంది. ప్రభు రాకడ ఎలా ఉంటుందో అని ఆలోచన చేసినట్లయితే ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండు మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడతాం. ప్రియులారా, మనము సదాకాలము ప్రభుతో కూడా ఉంటాము. ప్రియులారా, రాజకీయ నాయకులు, సినిమా తారలు, ధనవంతులు, బిజినెస్ మ్యాన్లు అని ప్రఖ్యాతిగాంచిన అనేకులు తామాశించి కడుతున్న కట్టడాలు గెస్ట్ హౌజ్లు. ఇది చాలా అవసరము అనే పరిస్థితిలో ప్రస్తుతం అనేకులు ఉన్నారు. మిక్కిలి శ్రద్ధతో దాన్ని కడుతున్నారు. ఎక్కువగా దాని కొరకు ఖర్చు పెడుతున్నారు. తాను, తన కుటుంబీకులు, తన స్నేహితులు అప్పుడప్పుడు వెళ్ళి విశ్రాంతి తీసుకొనుటకు సమయము దొరికినప్పుడు దానినే వాడుకుంటున్నారు. ఇది వారికి మిక్కిలి అవసరమైన పని అయిపోతుంది. తమ కొరకు ఒక గెస్ట్ హౌస్ లేదని చింతించేవారు అనేకులు ఉన్నారు. ప్రియులారా, ఉండుటకు ఒక గృహము ఉన్నప్పటికీ గెస్ట్ హౌస్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే ప్రభువైన యేసు క్రీస్తు ఈ భూమి మీద జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాలలో సుమారు మూడున్నర సంవత్సరాలు శిష్యులతో గడిపాడు. అప్పుడే ఆయన అతని తండ్రి ఇంటిలో అనేక నివాస స్థలములు కలవు, అక్కడ మీ కొరకు ఒక స్థలము సిద్ధపరుచున్నాను అని చెప్పి ఉన్నాడు. ఈ మాటలు చాలా ప్రాముఖ్యం.
ఈ ప్రపంచం మనకు శాశ్వతము కాదు. ప్రియులారా, పరలోకము వెళ్ళుటకు మనకు మార్గముగాను సత్యముగాను ఉంటున్న ప్రభువైన యేసుక్రీస్తే పరిశుద్ధ లేఖన భాగాల్లో చెప్పిన ఈ సత్యాన్ని మనం అర్థము చేసుకోవాలి. యేసు యొద్ద అడగాలి. ఈ రాత్రి ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, లోకంలో జీవిస్తున్న వాళ్ళకి గెస్ట్ హౌస్ ఎంత ముఖ్యం అనుకుంటున్నారో మనకు పరలోకము చాలా ప్రాముఖ్యం. ఈ భూలోకంలో మనం ఎన్ని సంవత్సరాలు జీవించినను మన యొక్క ఆలోచన అంతా కూడా పరలోకము గురించే ఉండాలి. దాని గురించే ఆలోచిస్తూ ఉండాలి. దాని కొరకే ఎక్కువ ప్రయాసపడాలి. అందుకొరకు యేసు మార్గమై ఉన్నాడు. ఆయన్ని ఆనుకొని మనకు ఈ భూలోకంలో శాశ్వతమైన గృహము లేనప్పటికీ శాశ్వతమైన పరలోకములో ఖచ్చితముగా ఒక స్థలము కలదు. నిరంతరమైన ఇల్లు ఆయన పరలోకాన్ని గురించి శ్రద్ధతో ఉండిన ఎడల పరలోకాన్ని గురించిన మనకు ఆనందకరముగా ఉంటుంది. ప్రియులారా, ప్రేమకే అర్థాన్ని చెప్పిన ప్రియ రక్షకుని పిల్లలముగా ఆ ప్రేమను కోల్పోతున్నాం. సమాజంలోనూ సంఘాలలోనూ అక్రమం విస్తరించడం వలన ప్రేమ స్థానములో ద్వేషం, కక్షలు, కార్పణ్యాలు వచ్చి చేరాయి. ప్రపంచవ్యాప్తంగా సువార్త విరివిగా ప్రకటింపబడుతుంది. బహిరంగ సభలు, దండయాత్రలు, కరపత్రికలు, radio, T V, Facebook, WhatsApp, internet ఇలా అనేక మాధ్యమాల ద్వారా సువార్త ప్రకటింపబడుతుంది. అనేకులు కొండలు, లోయలు వేటిని లెక్కచేయక ప్రాణాలకు తెగించి నరమాంస భక్షకుల దగ్గరకు సహితం సువార్తను మోసుకుపోతున్నారు. లెక్కలేనన్ని భాషల్లోకి పరిశుద్ధ లేఖన భాగం తర్జుమా చేయబడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు వినినా వినకపోయినా, అంగీకరించినా అంగీకరించకపోయినా గాని వాక్యం మాత్రం ప్రపంచంలోని చివరి మనిషి వరకు చేరాలి. ఈ వర్తమానాలు నీ దగ్గరికి వస్తున్నాయంటే మాకు పని పాట లేక చేసే పనులుగా భావించొద్దు. సువార్త ద్వారాలు మూయబడే సమయం ఆసన్నమవుతుందని గుర్తుంచుకో. రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటును ప్రకటింపబడును. అటు తర్వాత అంతము వచ్చును. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, కృపాకాలము ముగించబడబోతుంది. దేవుని రాకడ ఆసన్నమవుతుంది. ప్రభు రాకడకై నీవు సిద్ధమేనా? ఒకవేళ సిద్ధము కాకపోతే సరిచేసుకో. ప్రభు రాకడకై సిద్ధపడు. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకున్నటకు అట్టి కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన ప్రియ పరలోకపు పరిశుద్ధపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికి కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మేము మీ అందలి భయము కలిగి పాపము చేయకుండానట్లు మీ వాక్యానుసారమైన జీవితము జీవిస్తూ మీ రాకడ ఆసన్నమైనదని ఎరిగి మా జీవితాలను సరిచేసుకునుటకు మాకు సహాయం చేయండి నాయన. అయా, పాపము చేసిన ఎడల నరకములో త్రోయబడతామనే విషయాన్ని ఎరిగి మీకు లోబడి పరిశుద్ధముగా జీవించుటకు మాకు బుద్ధిని జ్ఞానమును అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, పాపము చేస్తే ఆ పాపము మా బ్రతుకును భయంకరంగా మారుస్తుంది. కానీ మీకు భయపడి పాపము విడిచిపెడితే మా బ్రతుకు బంగారముగా మారుతుందనే గ్రహింపు మాలో ప్రతి బిడ్డకు కలిగించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, మమ్మల్ని మీ వైపు తిప్పండి తండ్రి. దేహము చంపి ఆత్మను ఏమీ చేయలేని మనుషులకు భయపడే అజ్ఞానమును తీసివేసి మమ్మల్ని జీవింపజేసి నిత్య జీవమునిచ్చే మీకన్ని విషయాలలో భయపడుతూ లోబడుతూ మీ వాక్యానుసారము నడుచుకుంటూ మిమ్మల్ని మహిమపరిచే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయాన్ని పొందుకున్నట్టుకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. అయా, నీ బిడ్డలందరికీ కావలసిన ఉద్యోగము దయచేసి అయ్యా వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగాను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని జ్ఞాపకము చేసుకొని వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆర్థిక సమస్యలను తీసివేయమని వేడుకొనుచున్నాం.
దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక నా తండ్రి కన్నీటితో ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ హస్తాలతో బిడ్డల గర్భాలను ముట్టి వారి గర్భాలను తెరిచి అయా బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటినీ మీరే దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.